శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో స్వాతి నక్షత్ర హోమ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వేకువజామునే స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రభాత ఆరాధనలు పూర్తి చేశారు. సుదర్శన పెరుమాళ్ను ప్రత్యేక పల్లకిలో కళ్యాణ మండపంలోని ప్రత్యేక వేదికపై ఉంచి మండపారాధనలు, కలాశారాధనలు చేశారు. హోమంలో భాగంగా భక్తి శ్రద్ధలతో ప్రజలు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను నెలకొన్నాయి.
చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏక. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం.